అందరికీ నమస్తే అండి. america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏ ప్రకటన చేసినా సంచలనమే. ఆయన సంచలనం కోసమే చేస్తారా, ప్రత్యేకత కోసం చేస్తారా, మీడియాలో హైలైట్ అవ్వడానికి చేస్తారా, ప్రపంచంలో నాకంటే తిరుగులేని పాలకుడు, తెలివైన వాడు, శాంతిదూత మరొకరు లేరు అనిపించుకోవడానికి చేస్తారా, లేదా తన దేశ శ్రేయోభిలాషిగా, తన దేశ అధ్యక్షుడిగా దేశానికి మంచి చేయాలని ప్రకటన చేస్తారో కానీ విభిన్నమైన ప్రకటనలు, ప్రత్యేకమైన ప్రకటనలు, అతిశయోక్తులు చాలా ఉంటాయి. సో ఇదే తరహాలో డొనాల్డ్ ట్రంప్ గారి నోటి నుంచి నిన్న ఒక ప్రకటన వచ్చింది. అదేంటంటే అగ్రరాజ్యానికి, అంటే america దేశం మొత్తానికి ఒక రక్షణ కవచం golden dome నిర్మిస్తాము అని చెప్పారు. ఇది కొంచెం వినడానికి కొత్తగా ఉంది. దీని ఖర్చు కూడా పదిహేను లక్షల కోట్లు, దాదాపుగా నూట డెబ్భై ఐదు బిలియన్ డాలర్లు, అంటే పదిహేను లక్షల కోట్లు ఖర్చు అవుద్దంట. ఇదంతా ఆషామాషి వ్యవహారం కాదు. దట్టు మూడు సంవత్సరాల్లోనే నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పారు. అసలు ఈ డోమ్ అంటే ఆల్రెడీ ఇజ్రాయెల్కి ఇజ్రాయెల్ దేశానికి iron dome ఉంది, అంటే వాళ్ళకి ఇనప రక్షణ కవచం ఒకటి ఉంది. దానివల్లనే వాళ్ళకి ఇరాన్తో యుద్ధం జరుగుతున్నప్పటికీ దాదాపుగా ఒక డెబ్భై నుంచి డెబ్భై ఐదు శాతం నష్టాన్ని ఆ iron dome వలన ఆపగలిగింది, ఇజ్రాయెల్ తట్టుకోగలుగుతుంది. సో ఇప్పుడు golden dome లక్ష్యం ఏంటి, ఉద్దేశం ఏంటి, సో దానివలన డొనాల్డ్ ట్రంప్ ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు, దానివలన అమెరికాకు ఉపయోగం ఏంటి, ఇతర దేశాలు కూడా ఇటువంటి డోమ్ను నిర్మించుకోవాల్సిన అవసరం ఉందా అనేది ఒకసారి మనం చెప్పుకోవాలంటే, అసలు మీకు చాలా సింపుల్గా చెప్పా, పొద్దున్న కూడా న్యూస్ పేపర్ అనాలిసిస్లో చెప్పా. ఈ golden dome అంటే ఒక గొడుగు లాంటిది. సింపుల్గా ఆ దేశం మొత్తం ఆ గొడుగు కిందకు వస్తుంది. అయితే ఇది ఇన్విజిబుల్, కనిపించదు. ఏదో మనకు గొడుగు కదా, సో america వాళ్ళు అందరూ పైకి చూస్తే గొడుగు కనిపిస్తుందేమో అనుకున్నారు, కనిపించదు. ఇన్విజిబుల్ గొడుగు అనమాట, ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇన్విజిబుల్ అంబ్రెల్లా. సో దీని లక్ష్యం ఎందుకు పెడతారంటే దీనిలో ఒక మూడు ఉద్దేశాలు మనం ప్రధానంగా గమనించవచ్చు. ఒకటి, మనకి యుద్ధాలు జరుగుతున్నప్పుడు, రెండు దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నప్పుడు సాధారణంగా మూడు రకాల యుద్ధాలు ఉంటాయి. ఒకటి, సరిహద్దుల్లో సైన్యం ఎదురెదురుగా తలపడడం, కాల్చుకోవడం, ఇది భూమి మీద జరిగే యుద్ధం. రెండోది, సముద్రంలో నౌకల ద్వారా, ఓడల ద్వారా జరిగే యుద్ధం, జలాంతర్గాముల ద్వారా జరిగే యుద్ధం. మూడోది, గగనతల విమానాల ద్వారా, యుద్ధ విమానాల ద్వారా జరిగే యుద్ధం. సాధారణంగా యుద్ధాల్లో సెవెంటీ పర్సెంట్ అబోవ్ ఆ దేశాలు ఆధారపడేది యుద్ధ విమానాల మీదనే. అంటే గగనతలం మీదుగా జరిగే యుద్ధాలే ఎక్కువగా నష్టాన్ని చూపిస్తే ఎక్కువగా ప్రభావితం అవుతాయి. ఎందుకంటే సరిహద్దుల్లో జరిగే యుద్ధం సరిహద్దుల వరకే పరిమితం.
సముద్రంలో జరిగే యుద్ధం సముద్రం వరకే పరిమితం. గగనతలంలో జరిగే యుద్ధం అది ఆ దేశ భూభాగం రెండు వందల కిలోమీటర్ల లోపలికి రావచ్చు, ఐదు వందల కిలోమీటర్ల లోపలికి రావచ్చు, వంద కిలోమీటర్ల లోపలికి రావచ్చు. వచ్చి అది ఏమైనా చేయొచ్చు. క్షిపణులు వదలొచ్చు, డ్రోన్లు వదలొచ్చు, మిసైల్స్ వదలొచ్చు, ఇంకా పెద్ద పెద్ద ఏమైనా వదలొచ్చు. సో వీటిని ముందుగానే గమనించి డిస్ట్రాయ్ చేసి ఎదురుదాడి చేయడానికి ఈ రక్షణ కవచం. చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే ఇప్పుడు ఈ golden dome అనేది ఎప్పుడో నైన్టీన్ ఎయిటీస్లో నైన్టీన్ ఎయిటీ త్రీలో రొనాల్డ్ రీగన్ ఆయన america అధ్యక్షుడిగా ఉన్నప్పుడే దీన్ని ప్రపోజ్ చేశారు. కానీ అప్పుడు ఇతర దేశాలు ఎవరూ ఒప్పుకోలేదంట. ఈ america ఏమైనా ప్రత్యేకమా, అమెరికాకు ఒక్కదానికి ఎందుకు? సో వీళ్ళు ఇతర దేశాల శాటిలైట్ల మీద, ఇతర దేశాల ఉపగ్రహాల మీద, ఇతర దేశాల అంతరిక్ష పరిశోధనల మీద america వాళ్ళు ఏమైనా నిఘా పెడుతున్నారేమో, సో మొత్తం శాటిలైట్ వ్యవస్థ మొత్తం america కంట్రోల్లోకి వచ్చేస్తుందేమోనని చెప్పి అప్పట్లో నైన్టీన్ ఎయిటీ త్రీలో ఆయన తీసుకొచ్చిన ప్రపోజల్ని ఇతర దేశాలు ఎవరు ఒప్పుకోకపోవడంతో ఆగిపోయింది. సో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ దాన్ని బయటకు తీసి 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 ఇప్పుడు ఖచ్చితంగా మేము చేస్తామని చెప్తున్నాడు. సో ఇది ఒక రకంగా ఏంటంటే వీళ్ళకి అంతరిక్షంలో ఆ రక్షణ కవచం ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఫస్ట్ america వైపు ఏమైనా యుద్ధ విమానాలు వస్తున్నా, క్షిపణులు వస్తున్నా, డ్రోన్లు వస్తున్నా, ఏమొచ్చినా సరే ఇది డిటెక్ట్ చేస్తుంది. ఇమీడియట్గా దాని గమనాన్ని ముందే పసిగడుతుంది. ఈ రక్షణ కవచం, ఈ డోమ్ అనేది ముందుగా వాటి గమనాన్ని పసిగడుతుంది. అది america వైపు వస్తుంది, ఎస్ వస్తే ఏ ప్రాంతం వైపు వస్తుంది, దేన్ని లక్ష్యంగా, ఏ ప్రాంతాన్ని లక్ష్యంగా చేసుకుని వస్తుంది అని ముందుగానే గమనించి ఆ స్పేస్ సిస్టమ్కి సమాచారం ఇస్తుంది. కింద వీళ్ళకి ఏఐ కంట్రోల్ సిస్టమ్ ఒకటి ఉంటుంది. దీనికి ఈ గోల్డెన్ డోమ్కి అనుసంధానిస్తూ కింద ఒక పెద్ద కంట్రోల్ సిస్టమ్ ఉంటుంది. వీళ్ళు దాన్ని జామ్ చేయడం అంటే జామర్ ద్వారా జామ్ చేయడం కానీ, డిస్ట్రాయ్ చేయడం కానీ, లేదా దాన్ని దాని మీదకి తిరిగి అటాక్ చేయడం కానీ ఏదో ఒకటి చేస్తారు. సో ఈ రెండింటికి మధ్యలో రివర్స్ అటాకింగ్ సిస్టమ్ ఒకటి ఉంటుందన్నమాట. అంటే అవసరం అనుకుంటే వచ్చిన క్షిపణుల్ని లేదా డ్రోన్ని తిప్పికొట్టేది, ప్లస్ వీళ్ళు రివర్స్ అటాక్ చేయడానికి అంటే గగనతలంలోనే కొంత స్టోరేజ్ ఉంటుంది. ఏదైతే ఈ రక్షణ కవచం golden dome పెట్టుకున్నారో అక్కడ వీళ్ళ యుద్ధ విమానాలు ప్లస్ వీళ్ళ క్షిపణులు, వీళ్ళ డ్రోన్లు ఇవన్నీ కూడా స్టోర్ ఒక స్టోరేజ్ వ్యవస్థ కూడా నిర్మించుకుంటారు. ఆ స్టోరేజ్ వ్యవస్థ ద్వారా అంటే మేబీ శాటిలైట్ ఉపగ్రహాలు అనుకోవచ్చు, వాటి ద్వారా వాళ్ళ టార్గెట్ వాళ్ళు అక్కడ టార్గెట్ ఫిక్స్ చేసుకొని వెళ్తారనమాట. సో ఇది మొత్తం కంట్రోలింగ్ అంతా డిపెండ్స్ ఆ ఏఐ కంట్రోలింగ్ సిస్టమ్ ద్వారా, ఏఐ కమాండ్ సిస్టమ్ ద్వారా దీన్ని ఆపరేట్ చేస్తారనమాట. సో ఇది అంత ఆషామాషిగా అయ్యే ప్రక్రియ కాదు, దాదాపుగా భారీగా వ్యయం, భారీ టెక్నాలజీ కావాలి. సో అందుకే డొనాల్డ్ ట్రంప్ కూడా దీనికి మొత్తం ప్రభుత్వ ధనమే కాకుండా ఎవరైనా ఇన్వెస్టర్లు ఉన్నా సరే ముందుకు రండి అని చెప్పారు. ఆయన ప్ర ఆయన ఇన్వెస్టర్లు ముందుకు రండి అని ప్రకటించిన వెంటనే ఎలాన్ మస్క్ ఆయన ముందుకు వచ్చాడు. ఎందుకంటే అతనికి స్పేస్తో చాలా పని ఉంది, అసలు అతనికి స్పేస్ ఎక్స్ అని ఆల్రెడీ ఉంది కదా, సో దాంతో అతనికి చాలా పని ఉంది. సో అందుకని అతని పరిశోధనలకు కూడా అది ఉపయోగపడుతుంది కాబట్టి గోల్డెన్ డోమ్లో నేను ఇన్వెస్ట్ చేస్తాను అతను ముందుకు వచ్చాడు. దాంతోపాటు టాప్ బిలీనియర్లు చాలామంది, అమెరికాలో ఉన్న బిలీనియర్లు చాలామంది ఇన్వెస్ట్ చేయడానికి దానికి కొంత పెట్టడానికి కూడా ముందుకు వచ్చారనమాట. సో ఇట్లా ఇది ఈ golden dome అనేది కొంచెం ఇంట్రెస్టింగ్గానే మారింది. సరే, america వాళ్ళంటే పెట్టుకున్నారు, మనం పెట్టుకోగలమా? మనం కానీ చైనా కానీ పెట్టుకోగలమా? మనం చాలా పెద్ద దేశాలు, విశా విశాలమైన దేశాలు. సో మనం అంత ఈజీగా ఇటువంటి ఇంత పెద్ద రక్షణ వ్యవస్థను మనం ఏర్పాటు చేసుకోలేం. ప్లస్ అయితే నాకు ఒక డౌటు, అమెరికాతో ఎవరు అంత ఆషామాషిగా యుద్ధానికి వెళ్ళరు. america దగ్గర ఉన్న సైనిక బలానికి, america దగ్గర ఉన్న ఈ రక్షణ పరికరాలకి, america దగ్గర ఉన్న ఈ అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు కానీ, యుద్ధ విమానాలు కానీ, అణ్వాయుధాలు కానీ చాలా హైలీ టెక్నాలజీ, హైలీ బాగా ఎఫెక్టబుల్ అనమాట. సో అందుకే అమెరికాతో ఎవరు యుద్ధానికి వెళ్ళరు. పైగా వాళ్ళకి పక్క దేశాలతో ఎవరితో శత్రుత్వాలు లేవు. ఇప్పుడు కెనడాతోనో మెక్సికోతోనో ఉన్నప్పటికీ అవన్నీ సాధారణం, అవన్నీ సరిహద్దు తగాదాలు లాంటివి, అంతే తప్ప వాళ్ళు యుద్ధం చేసుకునేంత స్థాయి కాదు. ఈవెన్ ఉత్తర కొరియా, రష్యా లాంటి దేశాలతో కూడా ఏమీ శత్రుత్వం లేదు. చైనాతో కూడా పెద్దగా శత్రుత్వం అనేది ఉండదు, అదంతా మాటల వరకే పరిమితం. అంత శత్రుత్వం ఏమీ లేనప్పటికీ america ఎందుకంటే ఈ రక్షణ కవచం ఏర్పాటు చేసుకుంటుంది, దీనిలో ప్యూర్లీ కొంత బిజినెస్ యాంగిల్ కూడా ఉంటుంది. డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు ఏం చేసినా ఖచ్చితంగా దానిలో బిజినెస్ ఉంటుంది. ఆయన అంతర్జాతీయ అంశాలు మాట్లాడినా, ఆ దేశానికి సంబంధించిన వ్యవహారం మాట్లాడినా, చూడండి ఆయన అధ్యక్షుడిగా అయిన తర్వాత ఆయన చేసిన భిన్నమైన ప్రకటనలు చూడండి. అమెరికాలో గోల్డెన్ సిటిజన్షిప్ కావాలి అంటే దాదాపుగా నలభై మూడున్నర కోట్లు కడితే పర్మనెంట్ సిటిజన్షిప్ ఇచ్చేస్తారంట. అది దాదాపుగా నాలుగు నెలల కిందట ప్రకటించాడు, గుర్తుందిగా. అలాగే అతను ఎవరిని, జెలెన్స్కీని చర్చలకు పిలిపించి, ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం ఆపుతానని చెప్పి చర్చలకు పిలిపించి మీ దేశంలో ఉన్న లోహాలు ఖనిజాలు మాకు ఇచ్చేయండి అని అడిగాడు కదా. అలాగే పాకిస్తాన్కి ఇండియాకి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు మేము వాళ్ళతో బిజినెస్ చేస్తాము, ఆ బిజినెస్ ప్రపోజల్ పెట్టాం కాబట్టి వాళ్ళు ఆగారని చెప్పి బిజినెస్ గురించి మాట. అంటే ట్రంప్ ఇక్కడ ఏ ప్రకటన చేసినా అది పూర్తిగా కమర్షియల్గానే ఉంటుంది, బిజినెస్ పరంగానే ఉంటుంది. అది వాళ్ళ దేశానికి కావచ్చు, ఇతర దేశాలకు, ప్రపంచ దేశాలకు సంబంధించిన వ్యవహారం కావచ్చు. సో ఇక్కడ కూడా ఈ golden dome నిర్మాణంలో కూడా ప్యూర్లీ ఒక బిజినెస్ కోణం ఉంది, వ్యాపార కోణం ఉంది. అది అమెరికాకు సంబంధించి ఆ దేశ బిలియనీర్లు దీనిలో ఇన్వెస్ట్మెంట్ పెట్టించడం ద్వారా సంథింగ్ ఏదో ఆయన ఒక పెద్ద బిజినెస్ ప్లాన్ చేస్తున్నాడు, అది ఇతర దేశాల మీద కూడా కొంత ప్రభావం చూపించబోతోంది అనేది అయితే మనం చెప్పొచ్చు. సో దీని మీద మరిన్ని లోతుగా డెప్త్గా విషయాలు కాస్త ఆచరణ సాధ్యమైన తర్వాత చెప్పుకుందాం. Thank you.